Khammam జిల్లాను మరోసారి మున్నేరు భయపెడుతోంది. భారీగా వస్తున్న వరద నీటితో మున్నేరులో కూడా ఉధృతి పెరిగింది. మున్నేరులో ప్రవాహం 16 అడుగులకు చేరింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువన భారీ వర్షం కురుస్తుండటంతో వరద మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వరద ఉధృతి పెరగడంతో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. ఇక రాత్రి హుటాహుటిన Khammam చేరుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులతో సమీక్ష నిర్వహించారు. మున్నేరు వరద ప్రవాహంపై ఆరా తీశారు. పునరావాస కేంద్రాలను సందర్శించారు. వరద ముంపుతో అధికారులని అప్రమత్తం చేశారు మంత్రులు తుమ్మల, పొంగులేటి. ఇటు కేంద్ర మంత్రి kishan reddy Khammam లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తారు. దంసాలపురం, తిరుమలాయపాలెం, రాకాసి తండాలో పరిస్థితులను పరిశీలించనున్నారు. మున్నేరు తాజా పరిస్థితిపై మా ప్రతినిధి భూపాల్ మరిన్ని వివరాలు అందిస్తారు. భూపాల్.
రోజా, గత వారం రోజుల బట్టి Khammam జిల్లాని మున్నేరు వణికిస్తున్న పరిస్థితి ఉంది. గత ఆదివారం కూడా ఇదే పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ రోజు కూడా మున్నేరు పెరిగిన పరిస్థితి ఉంది. ఇంతకుముందు మున్నేరు వచ్చి 36 అడుగులకు పెరిగి ఆ తర్వాత 8 అడుగులకు తగ్గినప్పటికీ మళ్ళీ రాత్రి కురిసిన వర్షాలతో, నిన్న మధ్యాహ్నం నుంచి కురిసిన వర్షాలతో మున్నేరు మొత్తం కూడా పొంగి ప్రవహించింది. దీంతో ప్రస్తుతం అయితే 16 అడుగుల దగ్గర ఉంది. అంటే ఇంకా కొద్దిసేపట్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే స్థాయిలో ఉంది. ఈ నేపథ్యంలో అంటే మున్నేరు వెంట ఉన్న 18 డివిజన్లకు సంబంధించి అనేక కాలనీలని రాత్రి రాత్రి బలవంతంగా పోలీసుల సహకారంతో రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే ప్రస్తుతం నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కురిసిన వర్షం కొంత రాత్రి నుంచి కొంత తెరిపించింది. అయితే ఇప్పుడు కూడా మబ్బులు పట్టి ఉండటంతో కొంత ప్రజల్లో కొంత ఆందోళన ఉంది. ఎందుకంటే గత ఆదివారం కురిసిన వర్షాలు మున్నేరు వల్ల ప్రభావితం వల్ల జరిగిన నష్టాన్ని నుంచి ఇంకా కోలుకోలేదు. ఇంకా బురద ప్రాంతాల్లోనే అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ నేపథ్యంలో మళ్ళీ వర్షం రావటం, ఇంకా పలు ప్రాంతాలకి కరెంటు ఇవ్వలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మున్నేరు పెరగటం కొంత, అదేవిధంగా ఈ రెండు జిల్లాల్లో కురిసిన వర్షాల వల్ల భారీగా వరద వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఈ గత రాత్రి నుంచి మాత్రం వర్షం కొంచెం శాంతించింది. ఆ నేపథ్యంలో మున్నేరు వరద తీవ్రత ఇప్పుడు లేదు, కేవలం నిలకడగా.
కానీ అందరికీ ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే నిన్న వచ్చిన వర్షాలతో ఇటు మున్నేరు ప్రభావిత ప్రాంతమే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా ఇటు కవిరాజు నగర్, మమతా ఏరియాలో ఉన్న ఆ కాలనీలకి నీళ్లు వచ్చిన పరిస్థితి. అనేక కాలనీలు కూడా చుట్టుముట్టినాయి. రాత్రంతా చాలా తీవ్ర స్థాయిలో ఇప్పుడు మనం చూస్తున్న నీటి ప్రవాహం చాలా నడుములోతు ఈ కాలనీలో ఉండేది. అయితే ఆ తర్వాత కొంచెం డిక్రీజ్ అయ్యి తగ్గటం జరిగింది. అనేక కాలనీలు కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి. ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థని అస్తవ్యస్తం చేశారు. ఆ డ్రైనేజీకి సంబంధించిన వెళ్లే నీళ్ళని దారుల్ని చాలా తగ్గించి డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టడం, దీంతో నీళ్లు బయటకు పోయే దారి లేక ఈ పరిస్థితి ఏర్పడింది. దీంతో
దారి లేక ఈ పరిస్థితి ఏర్పడింది. దీంతో కొంత ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ వర్షాలు ఎప్పుడు వెళ్తాయా అంటే వర్షం వస్తుందంటే చాలు Khammam పట్టణంలో కొంత భయంగా ఉన్న పరిస్థితి.
Right
మరోవైపున మున్నేరు
మంది రాజకీయ పార్టీలు కావచ్చు, అందరు కావచ్చు వచ్చి పునరావాస కేంద్రాలని, అదేవిధంగా వరద బాధితులు పరామర్శిస్తున్న పరిస్థితి. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ప్రతి కుటుంబానికి అంటే వర్షంలో తడిచిపోయిన ఇళ్లకి సంబంధించి ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఇస్తానని ప్రకటించారు. అదేవిధంగా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కూడా వచ్చి వరద ప్రాంతాల్లో సహాయ సహకారాలు అందించారు. తాజాగా బీజేపీ నేత బండి సంజయ్ 10 లక్షల రూపాయలు విలువ చేసే
right right, thank you Bhupal.